3 సంవత్సరాలు పూర్తి చేసుకుని 4వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి న్యూస్ 3 ఛానల్కి, ఆ ఛానల్కు న్యూస్ 3 ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి మా బీజేపీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈ వైఎస్ఆర్సీపీని, ఈ యొక్క జగన్మోహన్ రెడ్డిని చాలా క్లియర్గా స్ట్రైట్గా అడుగుతూ ఉన్నాం. ఏదైతే 2020 ఆగస్టులో వచ్చినటువంటి 23 లక్షల క్యూసెక్కుల నీరుకి డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతిన్నదని సాక్షాత్తు నీతి ఆయోగ్కి ఇచ్చినటువంటి రిపోర్ట్లో ఐఐటి హైదరాబాద్ నిపుణులు చెప్పిన మాట వాస్తవమా కాదా? ఇది ప్రకృతి తప్పిదం కాదు, ఇది ప్రభుత్వ తప్పిదము. ఇటువంటి క్రిటికల్ ప్రాజెక్టులలో ఇటువంటి ఏజెన్సీని రద్దు చేసేటువంటి ప్రయోగాలు చేయవద్దు అని ఐఐటి హైదరాబాద్ తన రిపోర్టులో చెప్పినటువంటి మాట వాస్తవమా కాదా? ఏదైతే 2020లో వచ్చినటువంటి వరదలకు ఎగువ కాపర్ డ్యాము ఆ మిగిలినటువంటి ఆ 15-20% పూర్తి చేయకపోవడం వల్లే ఆ గ్యాప్ నుండే మొత్తం వరద నీరు ప్రవహించేటువంటి మార్గం ఉండడంతో ఆ యొక్క వరద నీరు సుడులు తిరుగుతూ ఆ డయాఫ్రమ్ వాళ్ళకి ముందున్నటువంటి ఇసుకను సైతం 56 అడుగులు క్రిందికి అగాధాల మాదిరిగా ఏర్పాటుపోయి మరి డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతిన్నది అని చాలా క్లియర్గా ఐఐటి హైదరాబాద్ నిపుణులు తమ రిపోర్ట్లో ఇచ్చినటువంటి మాట వాస్తవమా కాదా? మరి ఏదైతే పనిచేసేటువంటి ఏజెన్సీని రద్దు చేయడం వల్ల 13 నెలలు ఏ పని చేయకుండా 2019 నుంచి 2000 మళ్ళీ జూలై నెల వరకు 13 నెలలు ఏ పని లేకుండా ఉన్న ఏజెన్సీలు రద్దు చేయడం వల్లే ఇటువంటి పరిస్థితి వచ్చింది అని ఐఐటి హైదరాబాద్ నిపుణులు మరి నీతి ఆయోగ్ కమిటీ రిపోర్ట్లో ఇచ్చినటువంటి మాట వాస్తవమా కాదా? ఏదైతే ఉన్న ఏజెన్సీల్ని రద్దు చేస్తే సమయం డిలే అవడంతో పాటుగా రేపు ఆ యొక్క ప్రాజెక్టుకి కానీ డ్యామ్కి కానీ భద్రత విషయంలో ఇబ్బంది వస్తే ఏ ఏజెన్సీ బాధ్యత వహిస్తుంది? ఒకే వర్క్ని రెండు ఏజెన్సీలు పనిచేస్తే ఎవరు బాధ్యత వహిస్తారు రేపు ప్రమాదం వస్తే అని పీపీఏ సిఈఓ ఆ రోజునటువంటి జైన్ గారు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాయడం వాస్తవం కాదా? ఏదైతే పీపీఏ మినిట్స్లో చాలా క్లియర్గా ఇటువంటి క్లిష్టతరమైనటువంటి ప్రాజెక్టులో ఇటువంటి ఏజెన్సీల్ని మార్చడం సమయం ఆలస్యం అవడమే కాకుండా భద్రత విషయంలో కూడా బాధ్యత ఉండదు అని చాలా క్లియర్గా పీపీఐ మినిట్స్లో ఈ యొక్క ప్రభుత్వం ఏదైతే రివర్స్ టెండరింగ్ అని పేరు చెప్పి పోలవరం ప్రాజెక్టును ముంచేసేటువంటి ప్రయత్నాన్ని ఎండగట్టినటువంటి మాట పీపీఏ రిపోర్ట్స్లో మినిట్స్లో ఉన్నటువంటి మాట వాస్తవమా కాదా? ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతాంగానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు. అంతకు మించి ఈరోజు పోలవరం ప్రాజెక్టు మీద మాట్లాడేటువంటి అర్హత ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి లేదు అనే విషయాన్ని స్పష్టంగా చెప్తూ ఉన్నా. ఎందుకంటే ఏదైతే ఆ రోజు 2014 2019 5 సంవత్సరాల తెలుగుదేశం ప్రభుత్వంలో పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి ఆ రోజు కేంద్రం ఇచ్చేటువంటి నిధుల కోసం ఎదురు చూడకుండా 11,762 కోట్ల రూపాయలు ఆ రోజు మేము 5 సంవత్సరాల్లో ఖర్చు పెడితే ఆ రోజు కేంద్రం నుంచి వచ్చినటువంటి రియంబర్స్మెంట్ మాకు 6,764 కోట్లు మాత్రమే. అంటే ఆ రోజు కేంద్రం ఇచ్చేటువంటి నిధుల కోసం వేచి చూడకుండా ప్రతి క్షణము ప్రతిరోజు కూడా అమూల్యమని ఆ రోజు మేము భావించి 4,908 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి ఎదురు మేము పోలవరం ప్రాజెక్టుని పరిగెట్టించి కట్టించడానికి మేము ఖర్చు పెడితే, మరి మీరు 2019 2024 మీ 5 సంవత్సరాల మీ పాలనలో మీరు ఖర్చు పెట్టింది కేవలం 4,167 కోట్లు. మీరు 4,167 కోట్లు ఖర్చు పెడితే కేంద్రం ఇచ్చింది మీకు పాత మా ప్రభుత్వంలో ఖర్చు పెట్టినటువంటి నిధులు కూడా రియంబర్స్మెంట్ చేయడం వల్ల మీ 5 సంవత్సరాల్లో కేంద్రం నుంచి 8,382 కోట్ల రూపాయలు మీకు రియంబర్స్మెంట్ కింద వచ్చింది. అంటే మీరు ఖర్చు పెట్టింది 4,167 కోట్లు, మీకు కేంద్రం నుంచి వచ్చింది 8,382 కోట్లు. మరి ఆ వచ్చినటువంటి పోలవరం నిధులను కూడా ఆ పోలవరానికి ఖర్చు పెట్టకుండా ఆ 3,385 కోట్లు బ్యాలెన్స్ ఏవైతే మీకు వచ్చాయో పాత రియంబర్స్మెంటు, ఆ నిధుల్ని ఎక్కడికి మళ్లించారు? ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఆనాటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.
అంటే పోలవరం ప్రాజెక్టు కోసం ఆ రోజు 14-19లో కేంద్రం గురించి ఎదురు చూడకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మా నిధులు మేము ఆ యొక్క పోలవరానికి ఖర్చు పెట్టి పోలవరం గురించి పనిచేస్తే, మీరు పోలవరానికి కేంద్రం ఇచ్చినటువంటి నిధులను కూడా డైవర్ట్ చేసేసి దారి మళ్లించినటువంటి వాళ్లకు పోలవరం ప్రాజెక్టు గురించి మాట్లాడేటువంటి అర్హత మీకు ఎక్కడుంది? పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడం మీద మీకు చిత్తశుద్ధి ఎక్కడుంది? ఈవేళ ప్రశ్నిస్తున్నాం, ఈవేళ స్ట్రైట్గా. ఈవేళ పోలవరం ప్రాజెక్టు నిధుల్ని మీరు డైవర్ట్ చేయడం అని అంటే, పోలవరం ప్రాజెక్టు నిధుల్ని మీరు దారి మళ్లించడం అని అంటే, ఈవేళ అందరికీ అన్నం పెట్టేటువంటి అన్నదాత వారికి మరి సాగునీరు అందించడంలో వైఫల్యం కానీ, మరి ఏదైతే దాహార్తిని తీర్చడానికి గుక్కడి మంచినీళ్ళు అందించేటువంటి ఆ యొక్క పోలవరం ప్రాజెక్టు నిధులను కూడా మీరు దారి మళ్లించినటువంటి మీకు ఆ ప్రాజెక్టు మీద మాట్లాడేటువంటి నైతిక అర్హత లేదు అనేటువంటి విషయాన్ని మరొక్కసారి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అంటే ఈ వైఎస్ఆర్సీపీ వైఖరి అంటే చెప్పినటువంటి అబద్ధాన్ని పదే పదే 100 సార్లు చెప్తే అదే నిజమని చెప్పేటువంటి భ్రమ కల్పించాలనేటువంటి ఆలోచనతో, ఎందుకంటే ఈరోజు వాళ్ళు వైఎస్ఆర్సీపీ కానీ వాళ్ళ అవినీతి కర పత్రిక కానీ రోజు ఇటువంటి విష ప్రచారమే. ఏదైతే డయాఫ్రమ్ వాళ్ళకి సంబంధించి మరి ఏదైతే ఆ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి నిపుణులు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళు ఏదో రిపోర్ట్ ఇంకా ఇవ్వకముందే వీళ్ళేదో ఆ రిపోర్టు తొంగి చూసినట్లుగా ఏదైతే పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి డయాఫ్రమ్ వాళ్ళకి సంబంధించి ఏ రకంగా అయితే దానికి నిపుణుల కమిటీ ఏదైతే ఉందో వాళ్ళు ఇంకా ఫైనల్ రిపోర్ట్ ఇవ్వకముందే వాళ్ళు ఏదైతే ఒక డ్రాఫ్ట్ అంటే జనరల్గా అన్ని డిపార్ట్మెంట్లకి అధికారులకి ఎవరైతే అందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరికీ పంపించి అందులో ఏది కరెక్టు ఏది కరెక్టో కాదో మళ్ళీ వాటన్నింటిని కూడా కోఆర్డినేట్ చేసుకుని ఫైనల్గా దాని మీద ఒక రిపోర్ట్ ఇస్తారు. అటువంటి డ్రాఫ్ట్ ఒకటి వాళ్ళు అధికారులకు చూపించడానికి దాంట్లో తప్పొప్పులు సరిచేయడానికి ఇస్తే దాన్ని వాళ్ళ అవినీతి పత్రిక దాన్ని ఎడిట్ చేసుకుని దానికి కావలసిన రీతిలో దానికి భాష్యం చెప్పుకుంటూ ప్రజల్ని తప్పుదారి పట్టించేటువంటి విధంగా బురద చల్లేటువంటి విధంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ తన అవినీతి పత్రికను అడ్డం పెట్టుకుని చేసేటువంటి విష ప్రచారం. అందుకే 2019లో ఆ రోజు ఇటువంటి అబద్ధాలతోటి ఇటువంటి అసత్యాలతోటి మరి ఆ రోజు అధికారంలోకి వచ్చినటువంటి మరి ఏదైతే ఆ పార్టీ మరి అధికారంలో ఉన్నప్పుడు కూడా అదే అబద్ధాలు అదే అసత్యాలతో పనిచేయడం వల్ల ఆ రోజు ప్రజలు కూడా మీరు చూసారు 2024లో మరి ఏ రకంగా ప్రజలు బుద్ధి చెప్పారో మీ అందరికీ కూడా మరి మీకు అందరికీ కూడా తెలుస్తున్నటువంటి విషయమే. ఇప్పటికైనా వైఎస్ఆర్సీపీ పార్టీ మరి తాను చేసినటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో మరి వాటి నుంచి గుణపాఠాలు నేర్చుకోకుండా, పాఠాలు నేర్చుకోకుండా ఇంకా అదే అబద్ధాలు అదే అసత్యాలు చెప్పి ఇంకా ప్రజల్ని భ్రమపడదామని అంటే మరి మొన్న వచ్చినటువంటి 11 సీట్లు, ఎందుకంటే గతంలో మీకు 151 సీట్లు వస్తే అందులో ఒక నెంబర్ పోతే మీకు 11 సీట్లు మిగిలాయి. మళ్ళీ అదే అబద్ధాలు అదే అసత్యాలతో మీరు ప్రచారం చేయాలనేటువంటి చూస్తే రేపు ఈ ఉన్నటువంటి ఈ 2 నెంబర్లో కూడా మళ్ళీ ఇంకొక నెంబరు గల్లంత అయిపోయి సింగిల్ డిజిట్కే మీరు పరిమితమయ్యేటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ రకమైనటువంటి అసత్యాలు అబద్ధాలతో ప్రచారం చేసేటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి మరి పాలన నుండే ఈవేళ ప్రజలందరూ కూడా విముక్తి కోసమే ఆ రోజు 175 సీట్లుంటే 164 సీట్లు తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వానికి ఇచ్చి ఆశీర్వదించిన విషయాన్ని కూడా మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో ఆ పోలవరం ప్రాజెక్టుని, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భవిష్యత్తులో ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చేటువంటి శక్తి ఉన్నటువంటి ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు. ఖచ్చితంగా ఈవేళ చంద్రబాబు నాయుడు గారు చాలా చిత్తశుద్ధితో, ఎందుకంటే ఆయన అధికారంలోకి వచ్చినటువంటి 50 రోజుల్లోనే 2 సార్లు స్వయంగా కేంద్ర జలశక్తి మరి యొక్క మంత్రి గారిని కలిసి ఈ యొక్క పోలవరం ప్రాజెక్టు పురోగతి మీద ఆయన స్వయంగా మరి భాగం పంచుకుంటూ ఉన్నారని అంటే పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడం మీద మాకున్నటువంటి చిత్తశుద్ధికి ఒక నిదర్శనంగా మేము భావిస్తూ, ఆ రోజు ఏదైతే 2019 సమయానికి 72% ఏదైతే పోలవరం ప్రాజెక్టుని మేము పూర్తి చేస్తే 19, 24 5 సంవత్సరాల్లో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి విధ్వంసంతో ఏదైతే 20-30% వెనక్కి ఏదైతే పోలవరం పోయిందో మళ్ళీ ఆ సవాళ్ళన్నింటినీ కూడా అధిగమించి రేపు రాబోయేటువంటి రోజుల్లో త్వరితగతిన, ఎందుకంటే ఆ పోలవరానికి సంబంధించినటువంటి ఆ డిజైన్స్ ఏవైతే ఇంకా అప్రూవల్ కావాలో డయాఫ్రమ్ వాల్ కానీ ఇతరత్ర ఏవైతే డిజైన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఒక టైం బాండ్ పెట్టుకుని ఆ సీజన్ కూడా మిస్ అవ్వకుండా, ఎందుకంటే మొన్న మేము పోలవరం రివ్యూ చేసినప్పుడు అధికారులను అడిగితే వాళ్ళు 4 సీజన్లు పడుతుంది పోలవరం పూర్తవడానికి అని చెప్పారు. సాక్షాత్తు అధికారులే 4 సీజన్లు అని చెప్పినప్పుడు మరి మాకు ఇచ్చినటువంటి టైం బాండ్ 2029, మరి 4 సీజన్లు అంటే ఆల్రెడీ ఫస్ట్ సీజన్ ఒకటి అప్పుడే వర్షాకాలం సీజను మరి వృధా అవుతుంది కాబట్టి మరి అటువంటి సమయభావాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఈ ఆ పోలవరాన్ని మాకు ఇచ్చిన టైం బాండ్లో పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో మేము ఈవేళ ఎంతో పని చేస్తూ ఉంటే ఈవేళ ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఎన్కో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక అసూయతోటి, ఒక ఈర్ష్యతోటి పోలవరం ప్రాజెక్ట్ యొక్క పురోగతి మీద బురద జల్లాలనేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం చాలా శోచనీయమైన విషయాన్ని మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం. Thank you.